జై వీరభద్ర కృష్ణ. మన ప్రజలు ఒకటి తెలుసుకోవాలని అయిపోయింది రాజకీయాలు, బునాదులు ఇంకా పాతాళంలో తొక్కేస్తాడు మా నాయన. మా నాయన వీరభద్ర సైనికులు ఎట్లుంటారు? ఇప్పుడు కుంభమేళలో చూస్తున్నాం కదా, వీరభద్ర సైనికులు అంటే వాళ్ళు స్వార్థం లేకుండా నిస్వార్థంగా ప్రపంచం కోసము, దేశాల కోసము ఎట్లా త్యాగాలు చేసి తపస్సులు చేస్తుంటే మనం కూడెక్కువయ్యి ఈ ప్రజల డబ్బులు తినుకుంటా, దోసుకో దాసుకో అనుకుంటా, పాపాలు చేసుకుంటా, దేవుళ్ళని దూషించుకుంటా, మా దేవుడు మీ దేవుడు ఆ దేవుడు దేవుళ్ళకి అపచారాలు చేస్తూ మనం మర్చి మనమే దేవుళ్ళు విగ్రహాలు కట్టుకొని మనమే మనుషులు పూజలు చేసుకుని పాలాభిషేకాలు చేసుకుంటున్నారు. మీకు కూడెక్కువై కూడడం ఎక్కువైపోయిందిరా. సూర్యుడు, చంద్రుడు, ఇంద్రదేవుడు, వరుణదేవుడు, వాయుపుత్రుడు, అగ్నిదేవుడు, భూదేవి, గంగందేవి, సూర్యచంద్రులు, ఈ పంచభూతాలు లేకుండా మన శరీరమే వెలుగుదు, మన జీవితాలే లేవు. ఈరోజు భూదేవం లేకుండా బతుకుందిరా? ఇవన్నీ వీళ్ళు విగ్రహాలు రావాలా, సూర్యచంద్రుల విగ్రహాలు రావాలా, అన్నపూర్ణేశ్వరం విగ్రహం రావాలా, వాయుదేవుడు గాలి పీల్చుకుంటాం, అగ్నిదేవుడు ఈ వండుకొని తిని జీవాలు కొన్ని వ్యర్థ పదార్థాలు కాల్చి నాశనం చేస్తున్నాం. అగ్ని లేకుండా అవుతుందా? అన్నీ మనం ఆలోచించాలి. ఇవన్నీ లేకుండా శివుడు ఆజ్ఞ లేనిదే ఏది జరగదు. మీరు ఊరికే ఊహించుకుంటా మేమే గొప్ప అనుకుంటుంటే మనుషుల్ని నారదేయడానికి వీరభోగ వసంతరాలు వచ్చి మీ అందరికి ఎట్లా దారిలో పెట్టి భారతదేశాన్ని ఎట్లా నడిపిస్తాడు, విశ్వగురువు అయి వచ్చి అఖండ భారత్ ఎట్లా చేస్తాడు మీరు అందరూ చూస్తారా? మీరు కులాల మతాలు చిచ్చులు పెట్టుకుని మీరా రాజకీయాలు చేసేది? వ్యవస్థలు నాశనం చేసుకుంటా ఎవడు అధికారము డబ్బు ఉందంటే వాందే రాజ్యం, వాందే ఇది. ఇదే మనం కోరుకునింది. మా నాయనది ఇది శివుని భూమి. శివుని భూమిలో ఒళ్ళు దగ్గర పెట్టుకొని భయంతోన భక్తితోన ఉన్నోనికి భూమి మీద ఒక లేట కాలగర్భంలో కలిసేస్తారు, రోగాలు దరిద్రం నాశనం అయిపోతారు. జై వీరభద్ర.